పూల మొక్కలలో కొత్తగా వచ్చే మొగ్గలు నల్లగా మాడిపోవడము, అలాగే కూరగాయ మొక్కలలో పూత పిందె రాలిపోవడము, కాయలు పగిలిపోవడం, ఇలాంటి సమస్యలకు మన వంటింట్లో దొరికేటువంటి సహజ పదార్థాలతోనే ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్ ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మనము బయట కొనే ఫెర్టిలైజర్స్ కంటే కూడా మన వంటింట్లో ప్రతిరోజు వాడే పదార్థాలతోనే చాలా శక్తి ఉంటుందండి. మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు అందులో ఉంటాయి. కానీ మనము వాటిని కరెక్ట్గా ఉపయోగించుకోలేము. వాటిని కరెక్ట్గా ఏ విధంగా ఉపయోగించుకోవాలో తెలిస్తే అన్ని రకాల ఫెర్టిలైజర్స్ మనము ఇంట్లోనే మన మొక్కలకి తయారు చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు మనం తయారు చేసే ఫెర్టిలైజర్లో ఏముంది, అది మన మొక్కలకి వాడడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే కరెక్ట్ పద్ధతిలో ఎలా వాడాలి అనేది తెలుసుకుందాము. చాలా రకాల మొక్కలలో ఆకులు పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. అలాగే విరజాజి ఇలాంటి మొక్కలలో అంటే రోజా మొక్కలలో కొత్తగా వచ్చే చిగుర్లు మొగ్గలు నల్లగా మాడిపోతూ ఉంటాయి. కూరగాయ మొక్కలలో పూత పిందె అనేది రాలిపోతూ ఉంటుంది కదా, వాటికి ఈరోజు ఒక మంచి ఫెర్టిలైజర్ అండి. అది ఇవ్వడం వల్ల పూత పిందె రాలదు, మొక్కలకు కావాల్సినటువంటి కాల్షియం అందుతుంది, అలాగే మొక్కలు త్వరగా పెరుగుతాయి, మొక్క యొక్క కాండం ఏదైతే ఉందో అది బలంగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా మంచి ఉపయోగాలు అయితే ఈ ఫెర్టిలైజర్ వల్ల ఉన్నాయి. ఫస్ట్ అయితే మీరు 2 లీటర్ల నీళ్లు తీసుకోండి. 2 లీటర్ల నీళ్ళకి 1 కప్పు పెరుగు తీసుకోండి. పెరుగులో మొక్క బలంగా పెరగడానికి కావాల్సినటువంటి పోషకాలు బోలెడన్ని ఉంటాయి. ముఖ్యంగా కాల్షియం అధికంగా ఉంటుంది. కాల్షియం అధికంగా ఉండడం వల్ల మొక్క కాండం ఏదైతే ఉందో అది బలంగా పెరుగుతుంది, తొందరగా కూడా పెరుగుతుంది. తర్వాత 2 స్పూన్లు పసుపు తీసుకోండి. పసుపు మనకు న్యాచురల్ ఫంగిసైడ్, ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు చాలా పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల మొక్కలు చాలా రకాల తెగుళ్లను రాకుండా అడ్డుకుంటుంది. మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా రాకుండా ఉంటుంది. తరువాత ఇంగు. ఈ ఇంగు యొక్క ఘాటైన వాసన పురుగులకు అస్సలు నచ్చదండి. పురుగులు అక్కడి నుంచి పరారైపోతాయి. ఈ ఇంగువ మన మొక్కలకు రక్షణ కవచంలాగా పనిచేసి చాలా రకాల కీటకాలు అనేవి రాకుండా అడ్డుకుంటుంది. ఈ ఇంగువ అనేది 1 స్పూన్ తీసుకోండి. తరువాత బెల్లం ఒక 50 నుంచి ఒక 100 గ్రామ్స్ అంత తీసుకోండి. బెల్లం వాడడం వల్ల బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ బెల్లం నీళ్లు మన మొక్కలకి ఇవ్వడం వల్ల మట్టిలోని సూక్ష్మజీవులు పదింతలుగా వృద్ధి చెందుతాయి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపేసి ఒక్క 3 రోజులు పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ ఇవన్నీ కరిగే వరకు ఒక 5 నిమిషాలు కలిపి తర్వాత మూత పెట్టి 3 రోజులు పక్కన పెట్టేసేయండి. ఈ 3 రోజులు కూడా ఉదయము సాయంత్రము కర్రతో తిప్పుతూ ఉండండి. 3 రోజుల తర్వాత మనకు సూపర్ ఫెర్టిలైజర్ అయితే రెడీ అయిపోతుంది. ఇది అన్ని రకాల మొక్కలకి పనిచేస్తుంది. ముఖ్యంగా కూరగాయల మొక్కలలో, పండ్ల మొక్కలలో పూత పిందె రాలడాన్ని, మొగ్గలు నల్లబారకుండా రాలడాన్ని అరికడుతుంది. అలాగే మొక్కల్ని కీటకాల బారి నుంచి కూడా కాపాడుతుంది. ఇప్పుడు మనకు ఈ రెడీ అయిన ద్రావణాన్ని ఎంత మోతాదులో ఇవ్వాలి, ఈ ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అనేది కూడా తెలుసుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ తయారైన ద్రావణాన్ని ఒక పార్ట్ తీసుకోండి, దానికి 5 వంతుల నీళ్లు తీసుకోండి. అంటే 1 లీటరు ఈ ఫెర్టిలైజర్ తీసుకున్నారు అంటే 5 లీటర్ల నీళ్లు కలుపుకొని మీ అన్ని రకాల మొక్కలకి మొక్క మొదట్లో పోయవచ్చు. అలాగే మొక్కలు మొత్తం కూడా తడిచేలాగా పోయాలి. మనకు వర్షం పడినప్పుడు మొక్కలు ఏ విధంగా అయితే తడుస్తాయి ఆ విధంగా పోయాలి. అంటే మొక్క మొత్తం కూడా ఆకుల కింద అడుగు భాగం ఏదైనా పెస్ట్ ఉన్నా సరే మనకు ఎక్కువగా ఆకుల కింద అడుగు భాగంలోనే ఉంటుంది. కాబట్టి మొక్క మొత్తం తడిచే విధంగా పోయండి. ముఖ్యంగా చిక్కుడుకాయ మొక్కలు, తర్వాత మిర్చి, టమాటా, బీర ఇలాంటి మొక్కలు అన్నిట్లో కూడా ఎక్కువగా మొగ్గలు పసుపు రంగులోకి మారిపోయి రాలిపోతూ ఉంటాయండి. దానికి లోపము మెయిన్ కాల్షియం లోపము. తర్వాత మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, ఈ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు ఉదయం టైంలో కానీ లేదంటే సాయంత్రం వాతావరణం కొంచెం చల్లబడిన తర్వాత కానీ ఇవ్వాలి. ఇచ్చే ముందు ఒకవేళ మీ సాయిల్ ఏదైతే ఉందో అది ఆరిపోయినట్లు కనుక ఉంటే ఫస్ట్ కొంచెము తడుపుకోవాలి, నీళ్లతో తడుపుకొని తర్వాత మాత్రమే ఈ ఫెర్టిలైజర్ ఇవ్వండి. మీరు ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మొక్కల్లో ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో అది తేమగా ఉండాలి. పొడి పొడిగా ఉన్నటువంటి మట్టిలో ఇవ్వడం వల్ల, అలాగే ఎక్కువ ఎండ టైంలో ఇవ్వడం వల్ల ఆకులు మాడిపోవడము, అలాగే ప్లాంట్స్ ఒక్కొక్కసారి చనిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఫెర్టిలైజర్ ఇవ్వాలి. అలాగే మొత్తం స్ప్రే చేయాలి. ఈ ఫెర్టిలైజర్ని మీరు వెంటనే వాడుకోవాలి. అంటే ఎప్పుడైతే తయారు చేసుకుంటారో అప్పుడు వెంటనే వాడుకోవాలి, నిల్వ అనేది ఉంచుకోకూడదు. ఇలా ప్రతి 15 రోజులకి ఒకసారి ఇవ్వడం వల్ల మీకైతే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.